నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. బాల్య వివాహాల నిర్మూలన వంద రోజుల క్యాంపెయిన్ పోస్టర్లను విడుదల చేసిన జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, రెడ్స్ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షురాలు బానూజ.
प्रयास की सूचना पंचायत और सरकार को
ప్రభుత్వ అన్ని శాఖల అధికారుల సమక్షంలో విద్యార్థులచే బాల్య వివాహాల నిర్మూలన కొరకు ప్రతిజ్ఞ చేయించిన స్వచ్ఛంద సంస్థ అధ్యక్షురాలు బానూజ.
दूंगी। मैं सभी बच्चों की शिक्षा एवं सुरक्षा के लिए भी आवाज
ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు.
ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ.
అయినప్పుడు అక్షింతలేసేకి నేను వెళ్ళినానంటే కూడా దానికి సంబంధం లేదు. మీరు అక్షింతలేస్తే కూడా పనిష్మెంట్ కి అర్హులవుతారు. కాబట్టి ఇదంతా కూడా మన టీంకి తెలియాలి, మన గ్రామంలో తెలియాలి, మన ఆఫీస్.
అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన.
నేను వెళ్ళినానంటే కూడా దానికి సంబంధం లేదు. మీరు అక్షింతలేస్తే కూడా పనిష్మెంట్ కి.
प्रयास की सूचना पंचायत और सरकार को दूंगी। मैं सभी बच्चों की शिक्षा एवं सुरक्षा के लिए भी आवाज आवाज बुलंद करूंगी और बाल विवाह मुक्त भारत का निर्माण करूंगी। जय हिंद।
बहुत बहुत धन्यवाद माननीय। शपथ की इसी भावना को आगे बढ़ाते हुए हमें गर्व है कि इस महायज्ञ में सभी अपनी अपनी सेवाओं की पुण्य आहुति दे रहे हैं, जागृति के शंख बज रहे हैं। सिर्फ कानूनी मानदंडों से ही नहीं बल्कि महिला सशक्तिकरण, सामाजिक परिवर्तन की आवाज बुलंद हो रही है। Film from the ground, actions the stop actions to stop child marriage. आइए जमीनी स्तर पर एक साल में क्या क्या किया गया, इसके बारे में हम एक फिल्म देखते हैं।
Child marriage once overshadowed the lives of many daughters. In two decades, India brought its prevalence down from forty-seven point four percent to twenty-three point three percent. Today, the Government of India is committed to ending this crime and securing every daughter's future. On twenty-seventh November twenty twenty-four, India chose a new direction. Under the visionary leadership of the Honorable Prime Minister, Shri Narendra Modi, the Government of India launched Bal Vivah Mukt Bharat.
A mission that said with clarity and courage, every daughter has the right to childhood. Every daughter has the right to choose her future. And in that I will stand with her. Union Minister Srimati Annapurna Devi carried this mission forward with unwavering commitment.
అయినప్పుడు అక్షింతలేసేకి నేను వెళ్ళినానంటే కూడా దానికి సంబంధం లేదు. మీరు అక్షింతలేస్తే కూడా పనిష్మెంట్ కి అర్హులవుతారు. కాబట్టి ఇదంతా కూడా మన టీంకి తెలియాలి, మన గ్రామంలో తెలియాలి, మన ఆఫీస్.
నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలల అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్గా సాకారానికి మద్దతు ఇస్తాను. జై హింద్. వచ్చిన.
ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను.
ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను.
బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను.
బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను.
మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారాన్ని సాకారానికి మద్దతు ఇస్తాను.
మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి సాకారానికి మద్దతు ఇస్తాను.
జై హింద్.
జై హింద్.